Hello everyone, welcome to my day. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నేను రీసెంట్గా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి వెళ్ళానండి. నేను ఇంతకు ముందు కూడా వెళ్ళాను, కాకపోతే 12 ఇయర్స్ అయింది నేను వెళ్ళి. అప్పటికి ఇప్పటికీ సిస్టమ్ అయితే ఏంటి కానీ గుడి అయితే కానీ చాలా మారిపోయిందండి. గుడి చాలా బాగా డెవలప్ చేశారు. కానీ సిస్టంలోనే కొన్ని కొన్ని నాకు ఓకే ఇలా ఉంటే బాగుండేదేమో అన్నట్టుగా అనిపించింది. అవే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మేము యాదగిరిగుట్ట, సురేంద్రపురి, స్వర్ణగిరి ఈ మూడు కవర్ చేయాలి అనుకుని బయలుదేరదాం అనుకున్నాము. కానీ పిల్లలు ఏమన్నారంటే సురేంద్రపురి ఈవినింగ్ 6 తర్వాత నుంచి అయితే కనుక లైటింగ్ అది పెడతారు, అది చాలా బాగుంటుంది చూడటానికి. ఈవినింగ్ స్వర్ణగిరి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోమన్నారు. సో అందుకని చెప్పేసి మేము భోజనం చేసి మధ్యాహ్నం 2కి అట్లా స్టార్ట్ అయ్యామండి. మేము యాదగిరిగుట్ట వెళ్ళేసరికి 4 అలా అయిందండి. ఇది టెంపుల్ వెనకాతల భాగంలోని కొలండి. చాలా బాగా అనిపించింది. కొలం దగ్గర పార్క్ కానీ అంతా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇంకా కొండపైకి వెళ్ళడానికి కారుకి 500 ఛార్జ్ చేశారండి. అది కొంచెం ఎక్కువలా అనిపించింది నాకు. కొంచెం కొంచెం తక్కువ ఉంటే బాగుండేదేమో అనిపించింది. సరే నెక్స్ట్ పైకి వెళ్ళిపోయామండి. పైకి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రీ దర్శనం దగ్గర జనం పెద్దగా ఏం కనిపించలేదు మాకు బయటకి. సరే ఖాళీగానే ఉంది కదా, ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోదాము అని చెప్పేసి ఫ్రీ దర్శనం వెంట లోపలికి పైకి వెళ్ళామండి. ఎంత నడిచినా సరే జనము కనబడట్లేదు, ప్లస్ మార్గము తరగట్లేదండి. చాలా ఎక్కువ దూరం నడిచినట్టు అనిపించింది. చుట్టూ చుట్టూ తిరిగి నడిచినట్టుగా అనిపించింది. తీరా కొంచెం దూరం వెళ్ళి నడిచి వెళ్ళిన తర్వాత అక్కడ కనిపించారు మాకు జనము. అమ్మ సరే ఎక్కువగానే ఉన్నారు, మనము ఈ 150 దర్శనానికి కానీ 300 దర్శనానికి కానీ వెళ్ళుంటే సరిపోయేదేమో అని అనిపించింది. సరే అంత దూరం నడిచిన తర్వాత దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఆయన్ని చూడగానే ఎంత దూరం నడిచి వచ్చిన కష్టం కూడా మర్చిపోయాము, అంత బాగా దర్శనం జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసి ఈయన పాపం కింద పార్కింగ్ దగ్గరికి వెళ్ళి ఫోన్లు తీసుకొని వచ్చారు. పైకి తీసుకొని వచ్చాక మొత్తం ఇది వీడియో తీసానండి నేను. గుడి అయితే ఓవరాల్గా చుట్టూ చాలా బాగుందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వానరాలండి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది నేను కూర్చొని ఉన్నానండి అక్కడ ప్రసాదం పెట్టుకొని, దగ్గరకు వచ్చి లాగేసుకున్నాయి ప్రసాదం. ఓకే మొత్తం బాగానే తిన్నాయి ఓకే, కానీ అలా లాక్కునేసరికి కొంచెం భయంగా అనిపించింది. ప్లస్ నాకే కాదండి, వచ్చిన భక్తులందరూ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
మీద పడి లాగేసుకోవడం, చేతిలో ఉన్నవి అట్లా చేస్తున్నాయి. తర్వాత నేను ప్రసాదం తీసుకొని చీర చెంగులో పెట్టుకొని పట్టుకున్నానండి. అందుకని కొంచెం ప్రసాదం నాకు దక్కింది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికండి, ప్రసాదం కౌంటరు ఫస్ట్ ఉందండి, టికెట్ కౌంటర్ తర్వాత ఉంది. జనాలందరూ కూడాను దర్శనం అయిన తర్వాత కిందకి దిగి వచ్చి ప్రసాదం కౌంటర్లోకి వెళ్తున్నారు. వాళ్ళేమో టికెట్ తీసుకుని రండి అని చెప్పి అంటున్నారు. టికెట్స్ ఎక్కడ అంటే కనుక కిందకి వెళ్ళాలి అంటున్నారు. అమ్మ మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ పైకి రావాలా ప్రసాదానికి అని చాలామంది నోటి వెంట విన్నానండి నేను ఈ మాట. టికెట్ కౌంటర్ పైన పెట్టుంటే బాగుండేది అనిపించింది నాకు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికండి, మేము యాదగిరిగుట్ట, సురేంద్రపురి, స్వర్ణగిరి అనుకున్నాం కదండి. యాదగిరిగుట్టలోనే మాకు 5, 5:30 అట్లా అయిపోయింది. మేము సురేంద్రపురి వెళ్ళేసరికి 6:30 అయిపోయిందండి. 6:30కే క్లోజ్ అయిపోయింది అక్కడ. అక్కడ బోర్డు మీద అయితే 7 వరకు అని చెప్పేసి ఉంది, కానీ 6:30కే క్లోజ్ అయిపోయిందండి. అదొకటి మైనస్ అయింది మాకు. మీరు బయలుదేరేటప్పుడు ఇవన్నీ ప్లాన్ చేసుకొని బయలుదేరండి. అంత దూరము వెళ్ళి చూడకుండా రావడం అనేది కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది. నేను ఆల్రెడీ చూశానండి సురేంద్రపురి, కానీ ఇప్పుడు చూస్తాను, మళ్ళా చూద్దాం అనుకుంటే ఇట్లా అయింది. యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయిన తర్వాత కిందకి దిగి వస్తే శివాలయం ఉందండి. ఈ శివాలయంలో నాకు నచ్చింది ఏంటంటే శివలింగం అండి, స్ఫటికలింగము. అసలు చాలా బాగున్నారండి. నాకు శివుడన్నా కృష్ణుడు అన్నా సరే చాలా ఇష్టము. సో ఆయన్ని చూడగానే అబ్బా భలే ఉంది కదా శివలింగము, భలే ఉన్నారు కదా ఈయన అని చెప్పి అనిపించింది. దర్శనం కూడా ఇది కూడా చాలా బాగా జరిగిందండి. మీకు నా వీడియోస్ నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోస్లోనే ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే కనుక మీ సజెషన్స్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ మనము స్వర్ణగిరి వీడియోలోని కలుద్దామండి. ఓకే అండి, బాయ్ అండి. Thank you for watching.